తెలుగు సినీ పరిశ్రమలో ఒకే ఒక్క సినిమాతో ఫేమస్ అయిన హీరోయిన్స్ చాలా మంది ఉన్నారు. ఫస్ట్ మూవీతోనే అందం, నటనతో ప్రేక్షకులను కట్టిపడేశారు. ఆ తర్వాత వరుస ఆఫర్స్ అందుకుంటూ ఇండస్ట్రీలో స్టార్డమ్ సొంతం చేసుకుంటారనుకున్న హీరోయిన్స్ అనూహ్యంగా సినిమాలకి దూరమయ్యారు. ఒకటి రెండు చిత్రాలతో సరిపెట్టుకుని ఆ తర్వాత ఇండస్ట్రీ నుంచి కనుమరుగయ్యారు. అలాంటి వారిలో నేహా ఒకరు. ఈమె పేరు జనాలకు అంతగా తెలియదు కానీ తెలుగులో మాత్రం సూపర్ హిట్ చిత్రాలలో నటించింది. tollywood హీరో నితిన్ కెరియర్లో one of the best hit అయిన దిల్ సినిమాలో కథానాయకిగా అలరించింది నేహా. ఈ మూవీలో వీరిద్దరి కెమిస్ట్రీకి ఆడియన్స్ ఫిదా అయ్యారు. అద్భుతమైన నటనతో మెప్పించారు. అలాగే మొదటి సినిమాతోనే తెలుగులో మంచి ఫాలోయింగ్ సంపాదించుకుంది నేహా. అందంతో, అభినయంతో మెప్పించిన ఈ బ్యూటీ ఇండస్ట్రీని ఏలేస్తుంది అనుకున్నారంతా. కానీ ఈ బ్యూటీకి ఆఫర్స్ మాత్రం రాలేదు. దిల్ సినిమా తర్వాత ఒకటి రెండు చిత్రాల్లో నటించింది. పలు సినిమాల్లో సైడ్ క్యారెక్టర్లో నటించింది. అందులోనూ పెద్దగా గుర్తింపు రాకపోవడంతో హిందీలో సీరియల్స్ కూడా చేసింది. కానీ బుల్లితెరపై ఈ అమ్మడు అదృష్టం కలిసి రాలేదు. సీరియల్స్ ద్వారా ఫ్యామిలీ ఆడియన్స్కి దగ్గరైంది. సీరియల్స్ చేస్తూ బిజీగా ఉన్న సమయంలోనే రెండు వేల పదిలో కృషాంత్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకుంది. వీరికి ఇద్దరు కుమార్తెలు. పెళ్లి తర్వాత ఇండస్ట్రీకి పూర్తిగా గుడ్ బై చెప్పేసింది నేహా. ప్రస్తుతం తన పూర్తి సమయాన్ని కుటుంబానికే కేటాయించింది. అలాగే ఇటు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. నిత్యం తన పిల్లలతో కలిసి ఎంజాయ్ చేస్తున్న ఫొటోస్ షేర్ చేస్తుంది. అయితే ఒకప్పుడు సినిమాల్లో బొద్దుగా అందంగా కనిపించిన నేహా ఇప్పుడు పూర్తిగా బక్కచిక్కిపోయి కనిపించింది. దీంతో నేహా లేటెస్ట్ లుక్స్ చూసి ఆశ్చర్యపోతున్నారు నెటిజన్స్. దిల్ మూవీ హీరోయిన్ ఏంటి ఇలా మారిపోయిందంటూ కామెంట్ చేస్తున్నారు. తెలుగు సినీ పరిశ్రమలో ఒకే ఒక్క సినిమాతో ఫేమస్ అయిన హీరోయిన్స్ చాలా మంది ఉన్నారు. ఫస్ట్ మూవీతోనే అందం, నటనతో ప్రేక్షకులను కట్టిపడేశారు. ఆ తర్వాత వరుస ఆఫర్స్ అందుకుంటూ ఇండస్ట్రీలో స్టార్డమ్ సొంతం చేసుకుంటారనుకున్న హీరోయిన్స్ అనూహ్యంగా సినిమాలకి దూరమయ్యారు. ఒకటి రెండు చిత్రాలతో సరిపెట్టుకుని ఆ తర్వాత ఇండస్ట్రీ నుంచి కనుమరుగయ్యారు. అలాంటి వారిలో నేహా ఒకరు. ఈమె పేరు జనాలకు అంతగా తెలియదు కానీ తెలుగులో మాత్రం సూపర్ హిట్ చిత్రాలలో నటించింది. tollywood హీరో నితిన్ కెరియర్లో one of the best hit అయిన దిల్ సినిమాలో కథానాయకిగా అలరించింది నేహా. ఈ మూవీలో వీరిద్దరి కెమిస్ట్రీకి ఆడియన్స్ ఫిదా అయ్యారు. అద్భుతమైన నటనతో మెప్పించారు. అలాగే మొదటి సినిమాతోనే తెలుగులో మంచి ఫాలోయింగ్ సంపాదించుకుంది నేహా. అందంతో, అభినయంతో మెప్పించిన ఈ బ్యూటీ ఇండస్ట్రీని ఏలేస్తుంది అనుకున్నారంతా. కానీ ఈ బ్యూటీకి ఆఫర్స్ మాత్రం రాలేదు. దిల్ సినిమా తర్వాత ఒకటి రెండు చిత్రాల్లో నటించింది. పలు సినిమాల్లో సైడ్ క్యారెక్టర్లో నటించింది. అందులోనూ పెద్దగా గుర్తింపు రాకపోవడంతో హిందీలో సీరియల్స్ కూడా చేసింది. కానీ బుల్లితెరపై ఈ అమ్మడు అదృష్టం కలిసి రాలేదు. సీరియల్స్ ద్వారా ఫ్యామిలీ ఆడియన్స్కి దగ్గరైంది. సీరియల్స్ చేస్తూ బిజీగా ఉన్న సమయంలోనే రెండు వేల పదిలో కృషాంత్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకుంది. వీరికి ఇద్దరు కుమార్తెలు. పెళ్లి తర్వాత ఇండస్ట్రీకి పూర్తిగా గుడ్ బై చెప్పేసింది నేహా. ప్రస్తుతం తన పూర్తి సమయాన్ని కుటుంబానికే కేటాయించింది. అలాగే ఇటు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. నిత్యం తన పిల్లలతో కలిసి ఎంజాయ్ చేస్తున్న ఫొటోస్ షేర్ చేస్తుంది. అయితే ఒకప్పుడు సినిమాల్లో బొద్దుగా అందంగా కనిపించిన నేహా ఇప్పుడు పూర్తిగా బక్కచిక్కిపోయి కనిపించింది. దీంతో నేహా లేటెస్ట్ లుక్స్ చూసి ఆశ్చర్యపోతున్నారు నెటిజన్స్. దిల్ మూవీ హీరోయిన్ ఏంటి ఇలా మారిపోయిందంటూ కామెంట్ చేస్తున్నారు. తెలుగు సినీ పరిశ్రమలో ఒకే ఒక్క సినిమాతో ఫేమస్ అయిన హీరోయిన్స్ చాలా మంది ఉన్నారు. ఫస్ట్ మూవీతోనే అందం, నటనతో ప్రేక్షకులను కట్టిపడేశారు. ఆ తర్వాత వరుస ఆఫర్స్ అందుకుంటూ ఇండస్ట్రీలో స్టార్డమ్ సొంతం చేసుకుంటారనుకున్న హీరోయిన్స్ అనూహ్యంగా సినిమాలకి దూరమయ్యారు. ఒకటి రెండు చిత్రాలతో సరిపెట్టుకుని ఆ తర్వాత ఇండస్ట్రీ నుంచి కనుమరుగయ్యారు. అలాంటి వారిలో నేహా ఒకరు. ఈమె పేరు జనాలకు అంతగా తెలియదు కానీ తెలుగులో మాత్రం సూపర్ హిట్ చిత్రాలలో నటించింది. tollywood హీరో నితిన్ కెరియర్లో one of the best hit అయిన దిల్ సినిమాలో కథానాయకిగా అలరించింది నేహా. ఈ మూవీలో వీరిద్దరి కెమిస్ట్రీకి ఆడియన్స్ ఫిదా అయ్యారు. అద్భుతమైన నటనతో మెప్పించారు. అలాగే మొదటి సినిమాతోనే తెలుగులో మంచి ఫాలోయింగ్ సంపాదించుకుంది నేహా. అందంతో అభినయంతో మెప్పించిన ఈ బ్యూటీ ఇండస్ట్రీని ఏలేస్తుంది అనుకున్నారంతా. కానీ ఈ బ్యూటీకి ఆఫర్స్ మాత్రం రాలేదు. దిల్ సినిమా తర్వాత ఒకటి రెండు చిత్రాల్లో నటించింది. పలు సినిమాల్లో సైడ్ క్యారెక్టర్లో నటించింది. అందులోనూ పెద్దగా గుర్తింపు రాకపోవడంతో హిందీలో సీరియల్స్ కూడా చేసింది. కానీ బుల్లితెరపై ఈ అమ్మడు అదృష్టం కలిసి రాలేదు. సీరియల్స్ ద్వారా ఫ్యామిలీ ఆడియన్స్ కి దగ్గరైంది. సీరియల్స్ చేస్తూ బిజీగా ఉన్న సమయంలోనే రెండు వేల పదిలో కృషాంత్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకుంది. వీరికి ఇద్దరు కుమార్తెలు. పెళ్లి తర్వాత ఇండస్ట్రీకి పూర్తిగా గుడ్ బై చెప్పేసింది నేహా. ప్రస్తుతం తన పూర్తి సమయాన్ని కుటుంబానికే కేటాయించింది. అలాగే ఇటు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. నిత్యం తన పిల్లలతో కలిసి ఎంజాయ్ చేస్తున్న ఫొటోస్ షేర్ చేస్తుంది. అయితే ఒకప్పుడు సినిమాల్లో బొద్దుగా అందంగా కనిపించిన నేహా ఇప్పుడు పూర్తిగా బక్కచిక్కిపోయి కనిపించింది. దీంతో నేహా లేటెస్ట్ లుక్స్ చూసి ఆశ్చర్యపోతున్నారు నెటిజన్స్. దిల్ మూవీ హీరోయిన్ ఏంటి ఇలా మారిపోయిందంటూ కామెంట్ చేస్తున్నారు. తెలుగు సినీ పరిశ్రమలో ఒకే ఒక్క సినిమాతో ఫేమస్ అయిన హీరోయిన్స్ చాలా మంది ఉన్నారు. ఫస్ట్ మూవీతోనే అందం, నటనతో ప్రేక్షకులను కట్టిపడేశారు. ఆ తర్వాత వరుస ఆఫర్స్ అందుకుంటూ ఇండస్ట్రీలో స్టార్డమ్ సొంతం చేసుకుంటారనుకున్న హీరోయిన్స్ అనూహ్యంగా సినిమాలకి దూరమయ్యారు. ఒకటి రెండు చిత్రాలతో సరిపెట్టుకుని ఆ తర్వాత ఇండస్ట్రీ నుంచి కనుమరుగయ్యారు. అలాంటి వారిలో నేహా ఒకరు. ఈమె పేరు జనాలకు అంతగా తెలియదు కానీ తెలుగులో మాత్రం సూపర్ హిట్ చిత్రాలలో నటించింది. tollywood హీరో నితిన్ కెరియర్లో one of the best hit అయిన దిల్ సినిమాలో కథానాయకిగా అలరించింది నేహా. ఈ మూవీలో వీరిద్దరి కెమిస్ట్రీకి ఆడియన్స్ ఫిదా అయ్యారు. అద్భుతమైన నటనతో మెప్పించారు. అలాగే మొదటి సినిమాతోనే తెలుగులో మంచి ఫాలోయింగ్ సంపాదించుకుంది నేహా. అందంతో అభినయంతో మెప్పించిన ఈ బ్యూటీ ఇండస్ట్రీని ఏలేస్తుంది అనుకున్నారంతా. కానీ ఈ బ్యూటీకి ఆఫర్స్ మాత్రం రాలేదు. దిల్ సినిమా తర్వాత ఒకటి రెండు చిత్రాల్లో నటించింది. పలు సినిమాల్లో సైడ్ క్యారెక్టర్లో నటించింది. అందులోనూ పెద్దగా గుర్తింపు రాకపోవడంతో హిందీలో సీరియల్స్ కూడా చేసింది. కానీ బుల్లితెరపై ఈ అమ్మడు అదృష్టం కలిసి రాలేదు. సీరియల్స్ ద్వారా ఫ్యామిలీ ఆడియన్స్ కి దగ్గరైంది. సీరియల్స్ చేస్తూ బిజీగా ఉన్న సమయంలోనే రెండు వేల పదిలో కృషాంత్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకుంది. వీరికి ఇద్దరు కుమార్తెలు. పెళ్లి తర్వాత ఇండస్ట్రీకి పూర్తిగా గుడ్ బై చెప్పేసింది నేహ. ప్రస్తుతం తన పూర్తి సమయాన్ని కుటుంబానికే కేటాయించింది. అలాగే ఇటు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. నిత్యం తన పిల్లలతో కలిసి ఎంజాయ్ చేస్తున్న ఫొటోస్ షేర్ చేస్తుంది. అయితే ఒకప్పుడు సినిమాల్లో బొద్దుగా అందంగా కనిపించిన నేహ ఇప్పుడు పూర్తిగా బక్కచిక్కిపోయి కనిపించింది. దీంతో నేహ లేటెస్ట్ లుక్స్ చూసి ఆశ్చర్యపోతున్నారు నెటిజన్స్. దిల్ మూవీ హీరోయిన్ ఏంటి ఇలా మారిపోయిందంటూ కామెంట్ చేస్తున్నారు. తెలుగు సినీ పరిశ్రమలో ఒకే ఒక్క సినిమాతో ఫేమస్ అయిన హీరోయిన్స్ చాలా మంది ఉన్నారు. ఫస్ట్ మూవీతోనే అందం, నటనతో ప్రేక్షకులను కట్టిపడేశారు. ఆ తర్వాత వరుస ఆఫర్స్ అందుకుంటూ ఇండస్ట్రీలో స్టార్డమ్ సొంతం చేసుకుంటారనుకున్న హీరోయిన్స్ అనూహ్యంగా సినిమాలకి దూరమయ్యారు. ఒకటి రెండు చిత్రాలతో సరిపెట్టుకుని ఆ తర్వాత ఇండస్ట్రీ నుంచి కనుమరుగయ్యారు. అలాంటి వారిలో నేహా ఒకరు. ఈమె పేరు జనాలకు అంతగా తెలియదు కానీ తెలుగులో మాత్రం సూపర్ హిట్ చిత్రాలలో నటించింది. tollywood హీరో నితిన్ కెరియర్లో one of the best hit అయిన దిల్ సినిమాలో కథానాయకిగా అలరించింది నేహ. ఈ మూవీలో వీరిద్దరి కెమిస్ట్రీకి ఆడియన్స్ ఫిదా అయ్యారు. అద్భుతమైన నటనతో మెప్పించారు. అలాగే మొదటి సినిమాతోనే తెలుగులో మంచి ఫాలోయింగ్ సంపాదించుకుంది నేహ. అందంతో అభినయంతో మెప్పించిన ఈ బ్యూటీ ఇండస్ట్రీని ఏలేస్తుంది అనుకున్నారంతా. కానీ ఈ బ్యూటీకి ఆఫర్స్ మాత్రం రాలేదు. దిల్ సినిమా తర్వాత ఒకటి రెండు చిత్రాల్లో నటించింది. పలు సినిమాల్లో సైడ్ క్యారెక్టర్లో నటించింది. అందులోనూ పెద్దగా గుర్తింపు రాకపోవడంతో హిందీలో సీరియల్స్ కూడా చేసింది. కానీ బుల్లితెరపై ఈ అమ్మడు అదృష్టం కలిసి రాలేదు. సీరియల్స్ ద్వారా ఫ్యామిలీ ఆడియన్స్ కి దగ్గరైంది. సీరియల్స్ చేస్తూ బిజీగా ఉన్న సమయంలోనే రెండు వేల పదిలో కృషాంత్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకుంది. వీరికి ఇద్దరు కుమార్తెలు. పెళ్లి తర్వాత ఇండస్ట్రీకి పూర్తిగా గుడ్ బై చెప్పేసింది నేహ. ప్రస్తుతం తన పూర్తి సమయాన్ని కుటుంబానికే కేటాయించింది. అలాగే ఇటు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. నిత్యం తన పిల్లలతో కలిసి ఎంజాయ్ చేస్తున్న ఫొటోస్ షేర్ చేస్తుంది. అయితే ఒకప్పుడు సినిమాల్లో బొద్దుగా అందంగా కనిపించిన నేహ ఇప్పుడు పూర్తిగా బక్కచిక్కిపోయి కనిపించింది. దీంతో నేహ లేటెస్ట్ లుక్స్ చూసి ఆశ్చర్యపోతున్నారు నెటిజన్స్. దిల్ మూవీ హీరోయిన్ ఏంటి ఇలా మారిపోయిందంటూ కామెంట్ చేస్తున్నారు. తెలుగు సినీ పరిశ్రమలో ఒకే ఒక్క సినిమాతో ఫేమస్ అయిన హీరోయిన్స్ చాలా మంది ఉన్నారు. ఫస్ట్ మూవీతోనే అందం, నటనతో ప్రేక్షకులను కట్టిపడేశారు. ఆ తర్వాత వరుస ఆఫర్స్ అందుకుంటూ ఇండస్ట్రీలో స్టార్డమ్ సొంతం చేసుకుంటారనుకున్న హీరోయిన్స్ అనూహ్యంగా సినిమాలకి దూరమయ్యారు. ఒకటి రెండు చిత్రాలతో సరిపెట్టుకుని ఆ తర్వాత ఇండస్ట్రీ నుంచి కనుమరుగయ్యారు. అలాంటి వారిలో నేహా ఒకరు. ఈమె పేరు జనాలకు అంతగా తెలియదు కానీ తెలుగులో మాత్రం సూపర్ హిట్ చిత్రాలలో నటించింది. tollywood హీరో నితిన్ కెరియర్లో one of the best hit అయిన దిల్ సినిమాలో కథానాయకిగా అలరించింది నేహ. ఈ మూవీలో వీరిద్దరి కెమిస్ట్రీకి ఆడియన్స్ ఫిదా అయ్యారు. అద్భుతమైన నటనతో మెప్పించారు. అలాగే మొదటి సినిమాతోనే తెలుగులో మంచి ఫాలోయింగ్ సంపాదించుకుంది నేహ.
అందంతో, అభినయంతో మెప్పించిన ఈ బ్యూటీ ఇండస్ట్రీని ఏలేస్తుంది అనుకున్నారంతా. కానీ ఈ బ్యూటీకి ఆఫర్స్ మాత్రం రాలేదు. దిల్ సినిమా తర్వాత ఒకటి రెండు చిత్రాల్లో నటించింది. పలు సినిమాల్లో సైడ్ క్యారెక్టర్లో నటించింది. అందులోనూ పెద్దగా గుర్తింపు రాకపోవడంతో హిందీలో సీరియల్స్ కూడా చేసింది. కానీ బుల్లితెరపై ఈ అమ్మడు అదృష్టం కలిసి రాలేదు. సీరియల్స్ ద్వారా ఫ్యామిలీ ఆడియన్స్కి దగ్గరైంది. సీరియల్స్ చేస్తూ బిజీగా ఉన్న సమయంలోనే రెండు వేల పదిలో కృషాంత్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకుంది. వీరికి ఇద్దరు కుమార్తెలు. పెళ్లి తర్వాత ఇండస్ట్రీకి పూర్తిగా గుడ్ బై చెప్పేసింది నేహ. ప్రస్తుతం తన పూర్తి సమయాన్ని కుటుంబానికే కేటాయించింది. అలాగే ఇటు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. నిత్యం తన పిల్లలతో కలిసి ఎంజాయ్ చేస్తున్న ఫొటోస్ షేర్ చేస్తుంది. అయితే ఒకప్పుడు సినిమాల్లో బొద్దుగా అందంగా కనిపించిన నేహ ఇప్పుడు పూర్తిగా బక్కచిక్కిపోయి కనిపించింది. దీంతో నేహ లేటెస్ట్ లుక్స్ చూసి ఆశ్చర్యపోతున్నారు నెటిజన్స్. దిల్ మూవీ హీరోయిన్ ఏంటి ఇలా మారిపోయిందంటూ కామెంట్ చేస్తున్నారు.